నమస్కారం. ఒడిశా రాష్ట్రం గంజాం జిల్లాలో ఒక అమానవీయమైన సంఘటన జరిగింది. ఒక ఇద్దరు దళిత యువకులు ఒక ఆవులు దూడలు కొనుక్కొని వెళ్తున్న సందర్భంలో ఏడెనిమిది మంది గో గూండాలు, గో రక్షక దళాల ముసుగులో ఉన్నటువంటి గూండాలు వాళ్ళను వెంబడించి మీరిది కోయటానికి కోతకు తీసుకెళ్తున్నారు అనేటువంటి పద్ధతులలో చాలా అమానవీయంగా మధ్యయుగాల కాలం నాటి పద్ధతులలో ఆ ఇద్దరు దళిత వ్యక్తులకి అరగుండు కొట్టించి మురిగి నీటిలో ముంచి గ్రామ పొలిమేరలలో పొలిమేర దాకా మోకాళ్ళ మీద నడిపించినటువంటి సంఘటన జరిగింది. ఇట్లాంటి అమానవీయ సంఘటన అక్కడ బిజెపి పాలిత రాష్ట్రం అది. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఆ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే ఈ రకమైనటువంటి అమానవీయమైనటువంటి సంఘటనలు, దళితుల్ని చిత్రహింసలు పెట్టేటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? గోరక్షక దళాలు అంటే రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తూ ఉంటే ఈ రాజ్యము, పోలీసులు, అధికార యంత్రాంగం ఎవరి పక్కన ఉన్నట్టు, ఇవన్నీ ఎందుకున్నట్టు? రాజ్యాన్ని, చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఓ ఇద్దరు దళిత యువకుల్ని ఈ పద్ధతులలో అరగుండు కొట్టించడం ఏంటి, మురిగి నీటిలో ముంచటం ఏంటి, ఊరు మొత్తం మోకాళ్ళ మీద నడిపించటం ఏంటి? వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళ వీపుల మీద మొత్తం ఎర్రటి వాతలు కనిపించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనిని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? ఈరోజు గోరక్షక దళాలంటే వాళ్ళు ఇంటికి ఒక ఆవును పెంచుకోవచ్చు, గోవుల్ని రక్షించుకోవచ్చు, సాదుకోవచ్చు, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది. కానీ వాళ్ళ ఆవును దూడెను కొనుక్కొని సాదుకోవటానికి తీసుకెళ్తా ఉంటే దాన్ని కోత కోసమే తీసుకున్నారటువంటి పద్ధతులలో ఏడెనిమిది మంది మూకుమ్మడిగా మూకదాడి చేయటం అంటే ఎలా చూడాలి దీన్ని? అందుకనే బీజేపీ ప్రభుత్వాలు గోరక్షక దళాలకు అండగా నిలబడుతున్నాయి. దళితుల పైన దాడులు, దౌర్జన్యాలు చేసే వారి పట్ల వారికి చాలా హృదయపూర్వకమైనటువంటి పద్ధతులలో వాళ్ళని గౌరవించేటువంటి సంస్కృతి పెరుగుతుంది. అందుకనే దళితుల్ని దాడులు చే దళితులపైన దాడులు చేసే వారి పట్ల వారు చాలా గౌరవంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ రాజ్యాంగేతర శక్తులు ఉన్నటువంటి గో రక్షక దళాలను తక్షణమే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయటమే కాదు, ఇలాంటి ఘటనలు డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రం తర్వాత ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటే ఈ స్వాతంత్ర ఫలాలు ఎవరికి దక్కుతున్నాయి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. దళితులంటే ఇంత చిన్న చూపు ఎందుకు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఈ ఇప్పుడా ఇంకెక్కడిది కులవివక్ష, అంటరానితనం, అందరూ సమానంగా బ్రతుకుతున్నారు, అందరూ కలిసిమెలిసి జీవిస్తున్నారని చెప్పి చాలా మంది అంటున్నారు.
ఒకవేళ వాళ్ళు నిజంగానే గోవును కోతకు తీసుకెళ్తే మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చు. అక్కడ గోవధ నిషేధ చట్టం ఉంటే ఆ చట్ట ప్రకారంగా వాళ్ళని రాజ్యం చట్టం శిక్షిస్తుంది. కానీ చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మీరే ఈ దౌర్జన్యాలకి, ఈ అమానవీయ సంఘటనలకి, ఈ చిత్రహింసలకు పాల్పడితే ఏమనాలి? అందుకనే బిజెపి పాలిత రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఈ దారుణాలు ఈ దళితులకు ఈ రోజు అభద్రతను నెలకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దళితులకు ఏమాత్రం రక్షణ లేనటువంటి పద్ధతులలో ఉన్నాయి. కాబట్టి దీనిని ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా ఖండించాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాను.